విష్ణు అయితే తన కంట్లో ఏదో పడిందని అలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో వరలక్ష్మి అయితే విష్ణు గారి దగ్గరకు వచ్చి, విష్ణు గారు ఈ ఐ డ్రాప్స్ వేసుకోండి మీకు నయమవుతుంది అని చెప్పి ఐ డ్రాప్స్ అయితే తనంతట తానే స్వయంగా వేస్తుంది. ఇక ఐ డ్రాప్స్ వేయగానే విష్ణు అయితే ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ అబ్బా మంట మంట అంటూ అరుస్తూ ఉంటాడు. అది చూసి వరలక్ష్మి అయితే భయపడిపోతూ ఉంటుంది. ఇక విష్ణు మంటను తట్టుకోలేకపోతే వాళ్ళైతే విష్ణుని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఇక డాక్టర్ అయితే విష్ణుని చెక్ చేస్తూ ఉంటారు. ఇక ఏమైందా ఏంటా అని చెప్పి బయట అజయ్ వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. ఇక డాక్టర్ బయటకు రాగానే అజయ్ వెళ్ళి, డాక్టర్ మా విష్ణుకి ఎలా ఉంది, ఇప్పుడు బాగానే ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో డాక్టర్ అయితే ఇప్పుడు మీ విష్ణు కళ్ళల్లో ఐ డ్రాప్స్ వేసింది ఎవరు అని చెప్పి అతను అడుగుతూ ఉంటాడు. దాంతో వరలక్ష్మి అయితే నేనే, ఆయన కళ్ళు మండుతున్నాయంటే ఇంట్లో ఉన్న ఐ డ్రాప్స్ వేశాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో డాక్టర్ అయితే అవి ఐ డ్రాప్స్ కాదమ్మా, డేంజరస్ కెప్టెన్, అది కళ్ళల్లో వేస్తే కళ్ళు పోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ విష్ణు గారికి అలానే జరిగింది. ఈ విష్ణు ఇప్పుడు కంటి చూపును కోల్పోయాడు, తిను ఇక జీవితంలో చూడలేడు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని వరలక్ష్మి, వేదవతి, పిల్లలు, ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక విష్ణుకి అలా జరగడానికి కారణం వరలక్ష్మియే అని వేదవతి అయితే గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక విష్ణు గారికి ఇక జీవితంలో కంటి చూపు కనబడదు, జీవితంలో ఇక కంటి చూపు ఉండదు అని తెలిసి వరలక్ష్మి అయితే ఇదంతా జరిగింది నా వల్లేనా అని చెప్పి వరలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక కంటి చూపును పోగొట్టుకుని విష్ణు అక్కడే అలా ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.